అందరికీ నమస్తే, welcome to my channel Sangeethalasyavlogs. ఎండ అయితే భలే వస్తుంది అబ్బా, మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అవుతుంది ఇప్పుడైతే. మీకైతే నేను ఈరోజు మా చిన్నత్త నాటిన కూరగాయల తోట అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఏమేమి నాటున్నదో చూడండి. కొంచెం ఎంత ప్లేస్ అనేది కాదు, ఎంత ప్లేస్ అయినా సరే, కొంచెమైనా సరే, దండిగైనా సరే, చేసే పద్ధతి చేసే విధానంలో ఉంటుంది కదా. చూపిస్తాను ఫ్రెండ్స్ మీకైతే ఇప్పుడు ఏమేమి నాటున్నదో. చూడండి ఫ్రెండ్స్, ఇదేమో మొక్కజొన్న ఎంత చక్కగా వచ్చున్నాయి చూడండి ఫ్రెండ్స్ కదా, భలే వచ్చున్నాయి అన్నమాట. పైన పువ్వు చక్కగా ఉంది. ఇక ఇదిగోండి, ఇదేంటో చెప్పండి, బీట్రూట్, బీట్రూట్ గడ్డ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మూడోసారి ఏమో మా చిన్న మామూలు నాటటం. ఇది వచ్చి ఎర్రగోగాకు, ఇంకా పక్కనే ఉంది చూడు తెల్ల గోగాకు. ఇది తెల్ల గోగాకు, ఇది ఎర్ర గోగాకు. తెలుసా ఫ్రెండ్స్ మీకు రెండు రకాల గోగాకు? ఇదేమో కాకరకాయ చెట్టు. ఇంకా ఇది పందిరి చికిడికాయ చెట్టు ఫ్రెండ్స్. పందిరి చికిడికాయ తెలుసా? ఇది చిర్రాకు అనమాట. అయితే ఫస్ట్ వచ్చిన మొలకని దీన్ని గిల్లేసామంటే మళ్ళీ కింద ఈ విధంగా ఎగిరొస్తుంది కాబట్టి ఆ విధంగా చేస్తుంది అనమాట మా అత్త. ఇదిగోండి బీట్రూట్ పర్లే, ఇంతకు ముందు ఎప్పుడు నాటలేదు కానీ ఇప్పుడు ఇప్పుడు నాటుతా ఉన్నది మా అత్త, బాగానే వస్తూ ఉన్నాయి. ఇవి వచ్చి తెల్ల ఎర్రగడ్డలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చి తెల్ల ఎర్రగడ్డలు. ఎర్ర ఎర్రగడ్డలు కూడా చూపిస్తాను నేను మీకైతే, ఓకేనా? ఇదిగోండి ఈడొక కాకరకాయ చెట్టు, ఇది బెండ చెట్టు అనమాట. బెండకాయ ఎక్కడున్నావే, తుంచేస్తున్నది మా అత్త బెండకాయలు. ఇంక ఇదేమో వంకాయ చెట్టు ఫ్రెండ్స్. ఇది ఇంకా కాపు కాయలేదు, పూత అయితే వచ్చున్నది చూడండి, పూత వచ్చిన్నది. ఈ బెండకాయ ముడుచుకునేసింది, మూత ముడుచుకునేసింది, దాన్ని తీయలేదు ఫస్ట్ ఫోటో అని చెప్పేసి వీడియో, అది మూత ముడుచుకునేస్తున్నది. ఇక ఇది చూడండి గోగాకు ఎంత చక్కగా ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చున్నాయి కదా. వావ్, గోగాకు ఇంకా ఇవి పెద్ద పెద్దవిగా అవుతాయి కాబట్టి మొక్కజొన్నలు వారనే నాటేస్తున్నది అనమాట, గెనెం వారని నాటేస్తున్నది. ఇంకా ఇక్కడ గోరుచిక్కుడుకాయ చెట్టు కూడా ఉంది. ఇదిగోండి గోరుచిక్కుడు చెట్టు ఏమో తెల్ల ఎండిపోయినది, మందు కొట్టేసినాడేమో మా మామ, చిన్న మామ. ఇది ముల్లంగి, ముల్లంగి గడ్డలు పైకి వచ్చి ఉన్నాయి, చూపిస్తాను నేను అవి. ఇవేమో మిర్చి, పచ్చిమిర్చి. హాయ్ మిర్చి, how are you? కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? పచ్చిమిర్చి నాటువి ఉన్నాయి వీటిలో. ఇదిగోండి ఇక్కడ ఒకటి పండు పడిపోయినది, దొంగ. ఎస్, నాటువి ఉన్నాయి, వీటిలో హైబ్రిడ్వి ఉన్నాయన్నమాట. బుడ్డకాయలు, శలంకాయలు అంటారు మా సైడ్ అయితే. ఇదిగోండి ముల్లంగి తొంగి చూస్తుంది. భూమిలో నాటినప్పుడు చెట్టు ఒకటే ఉంటుంది, ఎలాగంటే ఇలాగుంటుంది అనమాట. అది బాగా వచ్చిన తర్వాత ఈ విధంగా పైకి వస్తుంది అనమాట. మాకు ఇచ్చారు ఒకరోజు మా మామ మా అత్త తినమని, ఇస్తారు, అన్నీ ఇస్తారు. ఇంకా ఏమేమి ఉన్నాయంటే ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చి మీకు ఇంతకుముందు తెల్ల ఎర్రగడ్డలు చూపించాను, ఇప్పుడు ఇవి ఎర్ర ఎర్రగడ్డలు చూడు. ఒకటి నాటితే మూడు వచ్చాయి అనమాట. ఇక్కడ వచ్చి రెండు వచ్చాయి, ఇక్కడ మూడు వచ్చాయి, ఇక్కడైతే నాలుగు వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒకటే వచ్చిందనమాట, అది పెద్దదిగా అయ్యినది. ఇవి వచ్చి చిన్న వంగనారు, నేను నాటున్నా, నాకు ఇచ్చారు కొద్దిగా మా మామూలు వంగనారు పోసున్నది మా అత్త, నాకు ఇచ్చారు, నేను నాటాను అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, అన్నిటికన్నా హైలైట్ అనమాట. ఇది ఒకటి నాటితే చుట్టుపక్కల మూడు నాలుగు ఐదు వచ్చాయి, మొత్తం కలిపి ఆరు అన్నమాట కదా. ఇంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి చిన్న చిన్న మొలకలు ఉన్నాయి కదా, ఇవేంటంటే గోగాకు మొలకలు అనమాట. గోగాకు చెప్పాను కదా, ఇదిగో ఎర్ర గోగాకు, తెల్ల గోగాకు ఈ విధంగా పెద్దవి అవుతాయి కదా, అవి చిన్న మొలకలు అనమాట. ఇవి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? వీటిలో మీకు ఏవి అంటే మీరు ఫార్మర్సేనా? ఫార్మర్స్ అయితే కామెంట్ చేయండి. ఇంకా మీరు వీటిలో ఏ కూరగాయలు అంటే ఇష్టం <laughs> కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. బావా హాయ్. నీ పిచ్చి నీది, నా పిచ్చి నాది, నేను పంటకి వరికి నీళ్ళు వేయాలని చెప్పేసి వెళ్తా అన్నాడు ఇంకా మా బావ. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.